Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. పూజకు వాడిన పువ్వులతోనే ఇంట్లోనే ధూప్ స్టిక్స్, ధూప్ స్కూన్స్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం పూజ వాడిన పువ్వులు డ్రై అయిన తర్వాత వాటిలో ఉండే కాడలన్నీ తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకుని అందులో ఆవు పిడక కొంచెం ముక్కలుగా చేసుకొని గంధము అలాగే హారత్ కర్పూర బిళ్ళలు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకున్నారనుకో, ఇందులో ఇంకా మీ దగ్గర జవాదు ఉంటే జవాదు పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా కూడా పొడి అయిన తర్వాత ఇందులో ఆవు నెయ్యి కాస్త, కొబ్బరి నూనె కాస్త వేస్తూ కలుపుతూ ఒక ఏదైనా పైపు ముక్క ఉంటుంది కదా, దాంట్లో పెట్టి నొక్కుతూ ఇవి ధూప్ కోన్స్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఫుల్ వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. బయట ఉండే కెమికల్ వీటికంటే ఇవి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా బాగా మంచి స్మెల్ అయితే వస్తుంది. వీటిని బాల్కనీలో ఇలా ఎండలో డ్రై చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.